అందరికీ నమస్కారం. ఈ విజ్ఞానమిత్ర యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం స్పిరిచువాలిటీతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కొంత నాలెడ్జ్ ఉండాలి. అలాగే మంచి విలువలు, ఇటువంటి మంచి విషయాలు యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పుకుంటున్నాం. అలాగే vijnanamitra.in అనే ఒక వెబ్సైట్ కూడా ఒకటి ఉంది. ఇందులో కూడా మనం ఇటు విద్యార్థులకి అలాగే పెద్దవాళ్ళకి అందరికీ ఉపయోగపడే విజ్ఞానాన్ని దానిలో పెడుతున్నాం. తప్పకుండా మీరు vijnanamitra.in website కూడా చూడాలి. అలాగే ముఖ్యంగా స్కూల్స్కి, కాలేజెస్కి మేము వర్క్షాప్స్ కండక్ట్ చేస్తున్నాం. అంటే ఎంతసేపు పిల్లల్ని మనం కాన్సన్ట్రేషన్ పెంచుకోమని, కోపం తెచ్చుకోవద్దు, శ్రద్ధ ఉండాలి, ఇవన్నీ మనం చెప్తున్నాం. కానీ దీనికి మంచి మంచి టెక్నిక్స్ ద్వారా, అంటే మన సనాతన విద్యని మూలంగా తీసుకొని ఇక్కడ ఒక లలితా సహస్రనామం అయితేనేమి, అలాగే ఒక భాగవతము, భగవద్గీత, రామాయణము, అలాగే ప్రహ్లాదుడు, నచికేతుడు, ధ్రువుడు, ఇటువంటి వాళ్ళ యొక్క చరిత్రను తీసుకొని పిల్లలకి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి బదులు ట్రాన్స్ఫర్మేషన్ మీద ఫోకస్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు నాకు శ్రీమద్ భగవద్గీతలో 700 శ్లోకాలు వస్తే ఏ 700 శ్లోకాల్లో ఏ ఒక్క శ్లోకం జీవితంలో అన్వయించుకున్నా, లేదు ఆ శ్లోకంలో ఏ ఒక్క పాదాన్ని అన్వయించుకున్నా. ఉదాహరణకి మనకు మొదటి శ్లోకంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని వస్తుంది. అక్కడ క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని తీసుకోగలిగితే, అంటే ఎక్కడుంటే అక్కడ ధర్మాన్ని మనం పాటించితే అన్న మెసేజ్ని కానీ మనం తీసుకోగలిగితే కూడా మన జీవితం ఉద్ధరింపబడుతుంది. అందువల్ల ఇటువంటి విషయాల్ని ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ కూడా మనం యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాము. అలాగే స్కూల్స్ కానీ, ముఖ్యంగా స్కూల్సు, అలాగే గవర్నమెంటు వాళ్ళు కొంత మా రిసోర్సెస్ని వాడుకోగలిగితే, ముఖ్యంగా ఈ రిసోర్సెస్కి మనం ఏ విధమైన కాపీరైట్ పెట్టలేదు, ఎవరైనా కూడా చక్కగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు. మా పేరు కావాలని కూడా ఎక్కడ కోరుకోవట్లేదు. కానీ ముఖ్యంగా ఇటువంటి విలువలు అలాగే విజ్ఞానంతో ఉన్న విద్యకాన్ని పిల్లలకి అందితే భవిష్యత్తులో స్వామి వివేకానంద గారు అనుకున్నట్టు నచికేతుడు లాంటి పిల్లల్ని మనం ఈ సమాజానికి ఇవ్వగలుగుతాం. అందువల్ల ఈ ఇన్ఫర్మేషను అందరికీ రీచ్ అవ్వాలని ఈ ఛానల్ ద్వారా, అలాగే మా vijnanamitra.in website ద్వారా అందరికీ కూడా మంచి విషయాలు షేర్ కావాలనే ఉద్దేశంతో మేము ఈ యజ్ఞాన్ని చేస్తున్నాం. భగవంతుని యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం.